మహిళలకు 33% రిజర్వేషన్ తీసుకొచ్చిన ఏకైక పార్టీ బీజేపీ అని నిజామాబాద్ బీజేపీ ఎంపీ అరవింద్ అన్నారు. బూత్ స్థాయి కార్యకర్తల సమ్మేళనంలో పాల్గొన్నారు ఆయన. 2018 ఎన్నికల్లో 18 లక్షల ఓట్లు గల్లంతైనప్పుడు Congress వాళ్ళు ఎందుకు మాట్లాడలేదన్నారు. బీసీల రిజర్వేషన్ అంటే ముస్లింలపైనే Congress కు ప్రేమ పుడుతుంది కానీ బీసీలపై కాదన్నారు. తన బర్త్డే సందర్భంగా అరవింద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 24 లక్షలు విలువ చేసే చెక్కులు అందించారు.
2018 ఎలక్షన్లు కాగానే కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి కాగానే సీట్లు పెరిగినాయి కేసీఆర్కి. అప్పుడు కూడా 18 లక్షల ఓట్లు గాయమైనాయి ఎలక్టర్ రోల్కి వెళ్ళి అని పుకారు వచ్చింది. పుకారు వచ్చింది, లొలి పెట్టుకున్నారు. Congress ఉత్తమ్ కుమార్ రెడ్డి మహేష్ అన్న చెప్తున్నా, మా black belt, karate black belt Mahesh అన్న గారు చెప్తా ఉన్నా, మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి నీకంటే ముందు ప్రెసిడెంట్, ఆయన సపోర్టే చేయకపాయే, ఆయన కొట్లాడకపాయే, ఎందుకు? ఏంది ములాఖాతు కేసీఆర్ తోటి ఆనాడు? ఒకవేళ ఓటు చోరీ అయ్యి ఉంటే మరి ఆనాడు కేసీఆర్ గెలిచిండు కదా, మరి ఏమైంది? మరి ఎందుకు మాట్లాడతలేరు? మరి అప్పుడు ఎందుకు మాట్లాడలే? ఉత్తమ్ కుమార్ రెడ్డి జవాబు ఫస్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడుగు మహేష్ అన్న, వేరే బీజేపీ మీద ఎందుకు ఎగురు?